విజయనగరంలో ఈ విగ్రహాలను ఎంతో మంది కోరుకుంటున్నారు. కాబట్టి మా వ్యాపారంతో మీ రాజ్యానికి కూడా లాభం కలుగుతుంది. అవును.
మీరు కాసేపు బయట వేచి ఉండండి. మేము మా సలహాదారులతో విచార విమర్శలు జరిపి మిమ్మల్ని పిలుస్తాం.
మహారాణి చిన్నాదేవి, వీళ్ల వ్యాపారం వల్ల మన రాజ్యానికి బాగా లాభం వస్తుంది. అవును మహారాణి గారు, మనం వీళ్ళకి వ్యాపారం చేసుకోవడానికి అనుమతి ఇచ్చేయాలి. ఆ
అవును మహారాణి, నేను ఏకీభవిస్తున్నాను. దీనివల్ల మన రాజ్యానికి చాలా లాభం కలుగుతుంది.
అమ్మా, ఒక్క క్షణం ఆగు. మహారాణి, నా ఉద్దేశం ఏమిటంటే మనం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
రామకృష్ణుల వారు సరిగ్గా చెప్పారు.
పండిత రామకృష్ణ, నీకైతే ఎప్పుడు చూసినా ఏదో ఒక విషయం మీద ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటూనే ఉంటుంది. ఇప్పుడేం సమస్య వచ్చి పడింది మీకు? ఒకవేళ ఛీ దగ్గు వేలుతో కలిసి వ్యాపారం చెయ్యాలి అని అనుకుంటే గర్వించతగ్గ విషయం కదా. మనమందరం గర్వపడాలి. విదేశ నివాసకులు మన రాజ్యంలో ఆసక్తి చూపుతున్నారు.
గురువర్య, ప్రప్రథమంగా మనం వారి గురించి అన్ని విషయాలు పూర్తిగా తెలుసుకోవాలి. ఆ తర్వాతనే వారికి అనుమతిని ప్రసాదించాలి.
కానీ వాళ్ళు విజయనగరంలో వ్యాపారం చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదే.
నాకు కూడా ఎటువంటి అభ్యంతరం లేదు.
మహారాణి, విదేశీయుల తెలివితేటలు చాలా గొప్పగా ఉంటాయి. ఒకసారి ఒక విదేశీ చీరలు విక్రయించే మహిళ వచ్చి మనల్ని దోచుకోవాలని ప్రయత్నించింది. అందుకే మనం వీరి విషయంలో జాగ్రత్త వహించాలి.
నాకు గుర్తుంది పండిత రామకృష్ణ, కాని మనుషులందరూ ఒకలాగే ఉండరు కదా.
క్షమించండి పెద్ద మహారాణి, కానీ మహారాజు గారు ఒకవేళ ఇక్కడ ఉండి ఉంటే ఇంత శీఘ్ర నిర్ణయం తీసుకుని ఉండరు. ఆలోచించిన తర్వాతే నిర్ణయించుకుంటారు.
పండిత రామకృష్ణ, మీరు మహారాణులిద్దరినీ అవమానిస్తున్నారు. మీరు చేయాల్సిన పని కేవలం సలహా ఇవ్వడమే, నిర్ణయం తీసుకోవడం కాదు. మర్చిపోకండి, ఈ క్షణం మహారాణులిద్దరూ ఈ రాజ్యానికి రాజులుగా ఉన్నారు. విదేశీయులు ఇక్కడ వ్యాపారం చెయ్యొచ్చు అని వారు గనక నిర్ణయించుకున్నారంటే తీసుకున్నట్టే.
వారిని పిలిపించండి.
ఆజ్ఞ మహారాణి.
మీకు విజయనగరంలో వ్యాపారం చేయడానికి అనుమతిస్తున్నాను. మాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు.
ఈ విదేశీయులు విజయనగర సామ్రాజ్యానికి ఎటువంటి కొత్త సమస్యలు తెస్తారో తెలియడం లేదు. అమ్మా, నీవే రక్షించాలి.
ధన్యవాదాలు. మీరు మాకు విజయనగరంలో వ్యాపారం చేయడానికి అనుమతిచ్చినందుకు. ఇదే విధంగా మా ప్రతి ఒక్క పన్నాగాన్ని సఫలం చేసుకుంటాము.
లేదు లేదు, పన్నాగం కాదు, పనిని పనిని. భాషలో కాస్త బలహీనను.
అవును అవును,
బాగా అర్థమైంది. పనిలో
ఇదే విధంగా మీరు మా కోరికలన్నిటినీ నెరవేర్చారు అంటే మేము ఎంతో చక్కగా మా వ్యాపారాన్ని చేసుకుంటాము.
కాసేపు నోరు మూసుకో, లేకపోతే బండారం అంతా బయటపడుతుంది.
మేము మీ నుంచి ఇదే ఆశించాము మహారాణి. మీరు మాకిక్కడ వ్యాపారం చేసుకోవడానికి అనుమతిని తప్పకుండా ఇస్తారని భావించాము.
అవశ్యం వీరేవో దుష్టాలోచనలతోనే ఇక్కడికొచ్చారు.
దగ్గుగారు, మీరు వెంటనే విజయనగరంలో మీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా అవసరం వచ్చిందంటే మా మహామంత్రుల వారిని సహాయం అడగొచ్చు.
ధన్యవాదములు.
ధన్యవాదములు.
ఆచి!
పిలిచారా?
లేదు, అది నేను తుమ్మాను.
అలాగా?
నాకు అపశకునంలా ఎందుకు గోచరిస్తోంది? మహారాణులు ఆలోచించకుండానే ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. రక్షించు మాత.
మధ్యాహ్నం ప్రారంభమయ్యి ఒక గడి పూర్తయింది. ఇక నేను ఇంతకంటే ఎక్కువ పనిచేయలేను. నాకు శృంగారానికి సమయమైంది.
నాకు కూడా విశ్రాంతి తీసుకునే సమయం అయింది. దర్బారులో కూడా మహిళలు ఉన్నారు కాబట్టి వారిని దృష్టిలో పెట్టుకుని దర్బారు సమయాన్ని నిర్ధారించాలి.
ఇక నుంచి దర్బార్లో విషయాలన్నీ మధ్యాహ్నం నుంచి పెట్టుకుందామా?
ఇది చాలా మంచి ఉపాయం మహారాణి. దీనికి మా మహిళలందరూ ఏకీభవిస్తున్నాం. అవును, ఏకీభవిస్తున్నాం, ఏకీభవిస్తున్నాం.
అవును, ఏకీభవిస్తున్నాం, ఏకీభవిస్తున్నాం.
క్షమించాలి మహారాణి చిన్నాదేవి, కానీ ఒకవేళ దర్బారు అంత తక్కువ సమయంలో ఉంటే పనులన్నీ కూడా మిగిలిపోతాయి. దర్బారుకి హాని కూడా జరుగుతుంది.
అవును.
మహామంత్రి గారు, మేము మా మహిళా కార్యవర్గాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందరి అనుమతితోనే ఈ నిర్ణయం తీసుకున్నాము. ఇక మీదట దర్బారు కార్యక్రమాలు మధ్యాహ్నం నుండే ప్రారంభమవుతాయి. ఇవాల్టి సభను ఇంతటితో ముగిస్తున్నాము.
ప్రతిరోజు దర్బారు మధ్యాహ్నం వరకే సాగితే అన్ని కార్యక్రమాలు సగంలోనే ఆగిపోతాయి. నేను ఈ విషయాన్ని పెద్ద మహారాణి గారి దృష్టికి తీసుకువెళ్ళాలి.
మహారాణి తిరుమలాంబ, మీరెందుకని ఈ విధంగా నిలబడి ఉన్నారు? పైగా ఆ విగ్రహాన్ని ఎందుకని మీరు మీ శిరస్సు మీద పెట్టుకున్నారు?
మహారాణి చిన్నదేవి, మీకు గుర్తులేదా? ఆ చీనీ అతిథి వచ్చినప్పుడు ఏం చెప్పారు? ఈ విగ్రహం సౌభాగ్యానికి సంపదకి ప్రతీక అన్నారు. నేను అనుకున్నాను నేను ఇలా నిలబడాలి అని. అప్పుడు మన రాజ్యానికి చెందిన సౌభాగ్యము సంపద ఎన్నో రెట్లు పెరిగిపోతుంది అని.
మీరు చెప్పింది నిజమే. ఈ సమయంలో మనకి సౌభాగ్యం చాలా అవసరం. నాకెందుకో చాలా భయంగా ఉంది. ఒకవేళ దర్బారులో తెలియక మనం తీసుకోకూడని ఒక నిర్ణయం తీసుకున్నామేమో అని.
మహారాణి చిన్నదేవి, మీకెందుకు అలా అనిపిస్తుంది? మనం తీసుకోకుండా నిర్ణయం తీసుకుంటామని?
నిజం చెప్పాలంటే ఈవేళ దర్బారులో పండిత రామకృష్ణులు మనం ఆ చీనీ వ్యాపారులకు అనుమతివ్వకుండా మనల్ని అడ్డుకున్నారు. ఒక క్షణం పాటు నాకనిపించింది మనం తప్పు చేస్తున్నామేమో అని. కానీ తర్వాత అనిపించింది పండిత రామకృష్ణ ఈ నిర్ణయంలో మన పక్షాన లేకపోయుండొచ్చు అని. కాని దీనితో విజయనగరానికి తప్పక మంచి జరుగుతుంది. వ్యాపారులు ఇక్కడే నివసిస్తారు, వ్యాపారం చేస్తారు. అప్పుడు విజయనగరం పేరు విదేశాలలో కూడా ప్రసిద్ధి చెందుతుంది.
మీరు ఏమాత్రం కంగారు పడకండి. మీరు ఎంతో ఉత్తమమైన నిర్ణయం తీసుకున్నారు. నేను మీ పక్కనున్నంత వరకు అనుచిత నిర్ణయాలు తీసుకోరు. మనిద్దరం ఒకటిగా కలిసి సమస్యల్ని పరిష్కరించేయొచ్చు.
గురువుగారు, దయచేసి మీరు మాకు కొన్నైనా స్వర్ణముద్రలు ఇవ్వండి.
మీ దగ్గర సంచి నిండా స్వర్ణ ముద్రికలున్నాయా?
చెయ్యి వేయకండి. ఈ స్వర్ణముద్రికలను నేను స్వర్ణమాలకు ఇంటి ఖర్చుల కోసం ఇవ్వాలనుకున్నాను. భగవంతుడా, ప్రతి నెల ఈరోజు ఎందుకంత త్వరగా వచ్చేస్తుంది? హ! నేను ప్రతిసారి వరుణమాలకు ఐదు స్వర్ణముద్రికలు ఇస్తాను. కానీ ఈసారి నేను నాలుగు ముద్రికలే ఇస్తాను.
మణి, మన గురువుగారు నిజంగానే పిసిని కొట్టు గురువుగారు. ఎవ్వర్నీ వదిలిపెట్టడం లేదు.
వరుణమాల, వరుణమాల!
స్వామి, మీరు పిలిచారా?
అవును, పిలిచాను. వరుణమాల, ఇంటి ఖర్చుల కోసం స్వర్ణముద్రికలు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఈ ఐదు ముద్రికలను తీసుకో. వీటితో ఇంటికి కావలసిన వస్తువులు తీసుకో. గుర్తుంచుకో, మళ్ళీ ఈ నెల మధ్యలో ముద్రికలు అయిపోయాయంటే నేను మళ్ళీ ఇవ్వలేను.
అలాగా.
<laughs> తీసుకో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఆయన నాలుగు ముద్రికలే ఇచ్చారు. స్వామి నా లెక్కల జ్ఞానాన్ని పరీక్షిస్తున్నారని నాకు అనిపిస్తోంది. స్వామీ, ఇందులో ఆరు ముద్రికలున్నాయి.
ఆరు ముద్రికలా?
అవును.
కానీ నేను నాలుగే కదా ఇచ్చాను.
మీ నోటి నుండే బయట పెట్టారు చూసారా?
ఏంటి, ఎందుకు నవ్వుతున్నావు?
స్వామి, ఒక భక్తురాలు తన స్వామితో కొంచెమైనా పరిహాసం చెయ్యవచ్చు కదా.
ఇటువంటి పరిహాసం నువ్వు చెయ్యవద్దు.
ఆ, పరిహాసము చేసినందుకు క్షమించండి. ఇదిగోండి, ఈ నెల నాకు మీ నుండి ముద్రికలు అవసరం లేదు.
అవసరం లేదా? సరే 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 సరే. ఇంట్లో ముందుగానే సామగ్రి ఉండుంటుంది. అంటే నా భక్తులెవరైనా నీకు దక్షిణగా ఇచ్చి వెళ్ళుంటారు.
లేదు స్వామీ, ఇంట్లో సామాన్లు ఎప్పుడో ఖాళీ అయిపోయాయి. ఈ నెల మీ దగ్గర నుండి ముద్రికలు ఎందుకు తీసుకోలేదంటే ఈ నెల సరుకులు మీరే తీసుకురావాలి.
నువ్వేం మాట్లాడుతున్నావు వర్ణమాల?
చూస్తున్నావా మణి? మొత్తానికి మన అమాయకురాలైన గురుమాత గురువు గారికైన సరైన స్థానాన్ని చూపించారు.
నిన్ననే కదా దర్బార్లో నిర్ణయం తీసుకున్నాము, స్త్రీ పురుషులిరువరూ ఒకటిగా కలిసి ఇంటి బాధ్యతలు స్వీకరించాలి. అందుకని ఈ రోజు నుంచి ఈ పనులన్నీ మీరే చూసుకోవాలి స్వామీ. పైగా నేను నా పనులన్నీ పూర్తి చేసుకుని దర్బార్కి వెళ్ళి రావాలి కదా. మీరిక్కడే ఉండండి, నేను వెళ్ళి సామాన్ల చీటి తీసుకునొస్తాను.
ఇరుక్కున్నాను, నేను ఇరుక్కుపోయాను.
శారదా, నువ్వు తిరిగొచ్చేశావా? కాని నీ మొహం గోచరించటలేదు శారదా. శారదా, నీ మొహం గోచరించడం లేదు.
<laughs> నేను శారదాని కాను, నేను ఆ
ఆఛీ! ఆఛీ! ఓ, నాకు స్వప్నం వచ్చిందా? ఇదేమిటమ్మా? భోజనమా? ఇలాంటి భోజనాన్ని మొట్టమొదటిసారి చూస్తున్నాను. ఇదేం భోజనం? చైనీయులుదా? దీన్ని ఎలా ఆరగించాలి?
ఇదిగోండి, ఏవేవి ఎంత రాశానో అంత మాత్రమే తీసుకురండి. ఏవైనా మర్చిపోయానా?
అరే వరుణమాల, ఇన్ని వస్తువులను ఎలా తీసుకువస్తాను?
స్వామి, మీరు మాత్రమే తీసుకురాగలరు. మీరు మహాబలవంతులు, మహాశక్తివంతులు.
అరే, తనకెవరైనా కాస్త చెప్పండి.
గురువుగారు, నేను చెప్తాను. గురుమాత, గురువుగారికి సామాన్లు ఏమీ కాదు. గురువుగారు తలుచుకుంటే ఒక్క ఏలు మీద మొత్తం ప్రపంచాన్నే మోసేస్తారు.
నేను అదే చెప్తున్నాను.
గురువుగారు ఒక నెల రోజులకి సరిపడా సామాన్లు మీకు తీసుకొస్తారు. ఇది గురువుగారి మాట, మీరు అసలు కంగారు పడకండి.
నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇంకేముంది, బజరంగ బలికి జై, బజరంగ బలికి జై, బజరంగ బలికి జై.
మూర్ఖులారా, ఈ పని నాకు అస్సలు క్షోభనివ్వదు. వెళ్ళండి, వెళ్ళి మీరే సామాన్లు తీసుకురండి.
తప్పకుండా గురువుగారు.
ఈ చిరునవ్వు దేనికి?
చిరునవ్వేంటి గురువుగారు?
మీరుండగా ఎవరైనా సంతోషంగా ఉండగలరా?
గురువుగారు వదిలేయండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు మాకు స్వర్ణ ముద్రికలు ఇవ్వండి, అప్పుడు మేము వస్తువులు తీసుకుని వస్తాము.
ఇస్తాను.
ముసలాన్ని దోచుకోవడానికి ఇవాళ మంచి అవకాశం వచ్చింది.
లేదు, వీళ్ళిద్దరూ రెండు ముద్రికల సామాన్లను ఇరవై ముద్రికల ధర చెప్తారు. మిగిలిన ముద్రికలను కాజేస్తారు. ఏమీ అవసరం లేదు, నేనే స్వయంగా సామాన్లు తీసుకొస్తాను. తప్పుకోండి.
స్వప్నంలో శారదకు బదులుగా ఆ విదేశీ మహిళ కనిపించింది. అమ్మకేమైందో తెలీదు, ఈరోజు ఇలాంటి భోజనం వండింది. ప్రపంచమంతా చైనీలమయమైపోయింది. నేను చైనీల విషయంలో అవసరానికి మించి అతిగా ఆలోచిస్తున్నానా? ఇది నా మనసులోని అనుమానమేనా, లేక విజయనగరంలో చైనీల ప్రభావం పెరుగుతోందా?
మీరు విజయనగరంలో ప్రస్తుతం మీ వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు.
కానీ మహారాణులు తీసుకున్న ఈ నిర్ణయం రాజ్యానికి అనుచితమైందైతే?
ఈ విధంగా మా ఒక్కొక్క పన్నాగం సఫలీకృతమవుతుంది.
ఏం జరుగుతుందో ఏమిటో తెలియడం లేదు. కానీ నా మనసు ఎందుకు ఇంత అశాంతిగా ఉంది?
ఇప్పటికే ఇప్పటికే మన వస్తువుల్ని మనం చాలా చౌకగా అమ్ముతున్నాం. అది కాకుండా ఇప్పుడు మన ఒక్క వస్తువు కూడా అమ్ముడు కాలేదు. ఇలా అయితే మనకి చాలా నష్టం జరుగుతుంది. అయినా మనం కేవలం మహిళలకి మాత్రమే ఎందుకింత తక్కువ ధరకి అమ్ముతున్నాం?
ఓ నా ప్రియమైన చింగ్ చింగ్ చూ, మీకెందుకు అనిపిస్తోంది మేమిద్దరము మూర్ఖులమని?
అరవకూడదు. మీ తెలివిని ఉపయోగించడం ఆపండి. మేమిద్దరం విజయనగరానికి పూర్తి పన్నాగంతోనే వచ్చాము. అందరికంటే ఇంటి విషయంలో ఎవరు ఎక్కువగా ఆనందంగా ఉంటారు? మహిళలే కదా. అందుకని ఇటువంటి వస్తువులు అన్నిటికంటే ఎవరికి దక్కాలి?
ఎవరికి?
మహిళలకి.
ఒకే ఒక్కసారి ఈ విజయనగర నివాసులకు మన పాత చౌకబారు సామాన్లు అలవాటైపోయాయే అనుకోండి. ఆ తరువాత మన పన్నాగం సఫలం. తర్వాత ఇక్కడ మొత్తం ఆర్థిక వ్యవస్థ మన గుప్పెట్లోకొచ్చేస్తుంది. ఇక్కడ మనం మాత్రమే వ్యాపారం చేస్తాము. ఇక్కడున్న మిగతా వ్యాపారులందరూ మూటలు కట్టుకుని వెళ్ళిపోతారు.
షికోసా, నోరు మూసుకో.
ఇక వెళ్ళు,
నీ బుర్ర ఉపయోగించుకో, వ్యాపారం చూసుకో. వెళ్ళు
వెళ్ళు వెళ్ళు.
అలాగే అలాగే.
ఇప్పుడు సమయం వచ్చేసింది. ఈ విజయనగరంలో అందరికంటే ప్రముఖులు ఇద్దరి మహిళలను ప్రభావితం చేయాలి.
మహారాణులకు జయము. ఈ బహుమానాన్ని చైనీ వ్యాపారులు మహారాణి చిన్నదేవికి పంపించారు. మహారాణి చిన్నాదేవి, మన చీనీ వ్యాపారులకు అవకాశం ఇచ్చి మంచి పని చేశామనిపిస్తుంది. ఇక మనకి ప్రతిరోజు ఏదో ఒక బహుమానం వస్తూనే ఉంటుంది. ఈ బహుమానాన్ని నాకు చూపించలేదు.
కానీ ఇది ఏంటిది?
ఇదా? హా? నాకేమనిపిస్తుందంటే ఇది శిరసు మొకుటం. దీనిని నేను పెట్టుకుంటాను.
కాదు చిన్న మహారాణి, నిస్సందేహంగా ఇదేదో ఆభూషణమే. ఎవరికి తెలుసు, హారమేమో?
లేదు లేదు లేదు, ఇది మెళ్ళ వేసుకునే హారం కాదు, ఇది తలకు పెట్టుకునే మొకుటమే.
కానీ ఈ బహుమానం నా కోసమే వచ్చింది కదా, నేనే పెట్టుకుంటాను.
ఎవరికి తెలుసు, ఇద్దరి మహారాణికి పంపించారేమో.
మంచిది, దీన్ని మీరే తీసుకోండి.
ఈ వరుణమాల దర్బారుకు వెళుతూ ఉండడం వల్ల నేనింకా ఏమేం పనులు చేయాల్సి వస్తుందో ఏమో. ధనిమణి, ధనిమణి ఎక్కడా?
గురువుగారు గురువుగారు.
గురువుగారు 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 గురువుగారు, విజయనగరంలో ఆ చీనీ వ్యాపారులు దుకాణం తెరిచారు.
ఏమిటి? అయితే ప్రసాదం పంచాలా?
గురువుగారు లేదు, ప్రసాదం పంచుకుందాం. ఎందుకంటే చీనీ వ్యాపారుల దుకాణంలో అన్ని వస్తువులు చాలా చవక ధరకే అమ్ముతున్నారు. అంతేకాదు, ఒక వస్తువు కొంటే ఇంకో వస్తువు ఉచితంగా ఇస్తున్నారు.
అలాగా? అలాగైతే మనకు బోలెడంత ధనం మిగులుతుంది.
పదండి పదండి, దోచుకోండి గురూజీ.
పదండి.
ఒక్క నిమిషం, ముందు అది చదవండి గురూజీ.
మహిళలందరికీ కూడా ఒక వస్తువు కొంటే మరో వస్తువు ఉచితము. నేను మహిళని కాదుగా. ఒకవేళ నేను మహిళను కాకపోతే ఏమవుతుంది? నా దగ్గర ఇద్దరు మహిళలున్నారు.
ఎక్కడా?
ఇలా రండి, ఇప్పుడే చెప్తాను. ఇక్కడే ఉన్నారు నా ఇద్దరు అందమైన మహిళలు. నీ పేరు ధనవతి, ఇక నీ పేరు మరమతి.
ఇదిగోండి చీటి.
ఇదిగోండి చీటి.
ఇటివ్వండి, పదండి.
పదవే చెల్లెలా.
పద పద.
విజయనగర వాసులందరూ ఈ చైనా వస్తువుల్నే కొంటున్నారు.
ఒక్కరోజులోనే ఈ విదేశీయులు చౌకబారు వస్తువులన్నీ అమ్మి మన పాత వినియోగదారుల్ని వాళ్ళ వైపుకి తిప్పుకున్నారు. ఇవాళ రోజంతటిలో మన దుకాణాలకి వస్తువులు కొనడానికి ఒకరు రాలేదు.
మన వ్యాపారం మీద ఇది చెడు ప్రభావం చూపిస్తోంది. ఇది ఇలాగే కొనసాగిందంటే మన వ్యాపారాలు మూసుకోవాల్సిందే.
వాళ్ళ దుకాణంలో ఎంతమంది ఉన్నారో చూడండి. మన దుకాణాలన్నీ ఖాళీగా ఉన్నాయి.
మీరు చెప్పింది నిజమే.
విజయనగర వ్యాపారస్తులకి చాలా దారుణం జరుగుతోంది. ఈ సమస్య గురించి అవశ్యం మహారాణులకు తెలియజేయవలసిందే. ఎలాగైనా వీరి వ్యాపారాన్ని అడ్డుకోవాల్సిందే.